మేమే చెప్పింది, ఆర్డీఓకి ఫోన్ చేసి మేమే చెప్పింది ఇక్కడ ఇన్ని చోట్ల ఇట్లా జరుగుతున్నాయని చెప్పి.
మా దగ్గరికి ఎవరు రాలేదు మేడం.
వాళ్ళు అప్పుడు ఏం చెప్పారంటే, కాదమ్మా, వాళ్ళు ఏం చెప్పారంటే కలెక్టర్ గారికి మేము ఈ నియోజకవర్గంలో ఎవరు పట్టించుకోకపోతే కలెక్టర్ గారికి ఫోన్ చేసి ఇట్లా చాలా గ్రామాల్లో ఇబ్బందులు ఉన్నాయని చెప్తే వెంటనే మనకు అక్కడ ఒక సెంటర్ ఏర్పాటు చేశారు కాళహస్తిలో. తొట్టంబేడోళ్ళు కూడా అక్కడ ఏర్పాటు చేశారు. అందరినీ తీసుకెళ్లాము, అందరికీ 2000 రూపాయలు డబ్బులు ఇచ్చాము, రేషన్ ఇచ్చాము, ఉర్లగడ్డలు ఇచ్చాము, లేకుంటే ఎర్రగడ్డలు ఇచ్చాము, ఇవన్నీ చెప్పాడు జగన్మోహన్ రెడ్డి.
చెప్పేది
ఇల్లు అయితే ఎవరికైతే మునిగిపోయింది ఇళ్లలోకి నీళ్ళు వచ్చినా 10,000 ఇచ్చామని చెప్పారు మాకు.
జగన్మోహన్ రెడ్డి
మాకేమి ఇవ్వలేదు.
మేము ఇట్లా ఇబ్బందులు ఉన్నాయని చెప్తే ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ప్రతిపక్షాలు డ్రామాలు ఆడుతున్నారు, మేము అందరికి ఇచ్చేసాం, అందరూ హ్యాపీగా ఉన్నారన్నారు. మాట్లాడాము, చూస్తాం పదండి.
మీరు ఒకసారి రండి మేడం, చూసి పదండి. ఇంట్లో లేవు మేడం, ఇప్పుడు మేము ఖాళీ చేసేసినాము. చూద్దురండి మేడం ఒకసారి. ఇలాంటి ఇల్లు ఖాళీ ఇల్లు రాదా? ఇలాంటి ఇల్లుకి రాదా ఖాళీ ఇల్లు?
ఇలాంటి ఇల్లుకి మీకు సర్వే దిగదమ్మా.
ఏం ఒక్క రూపాయి కూడా నాకు చెందలేదు మేడం. ఎవరికైనా చెప్తాను నేను, నాకేం భయం లేదు.
ఎవరైనా వచ్చి రాసుకుని పోయారమ్మా?
ఎవరు రాసుకోవాలి అసలు, మా మొహాలే చూడలే ఎవరు, ఏమి తీసుకోవాలి అసలు ఏమి రాలేదు.
ఎవరినో వచ్చి ఫోటోలు ఏమి సర్వే ఏమి చేసుకోపోలేదు.
అప్పటి నుంచి ఇల్లు ఖాళీ చేస్తున్నారు.
మేము మళ్ళీ కూడా
25 కేజీల రేషన్ బియ్యం కూడా చెందలా మాకు, అసలు ఏమి చెందల.
ఉల్లగడ్డలు ఇచ్చాము అన్నీ చెప్పాడు.
నేను ఎవరికైనా చెప్తాను మేడం. ఇక్కడికి వచ్చాయి మేడం నీళ్ళు వర్షానికి.
నువ్వు చూసాను చూడండి.
వాళ్ళిద్దరు నీ పిల్లలమ్మా?
చిన్న పిల్లలు, బాబు, ఇంకో బాబు, చిన్న బాబు, ఈ అమ్మాయి, ఈ పాప ఇల్లు పక్కన మీరు ఇప్పుడు మాట్లాడారు, వాళ్ళ ఇల్లు కూడా ఇదే పరిస్థితి, ఇదే పరిస్థితి.
అవును, ఆమె కూడా చెప్పింది. అవును,
ఈ రెండు ఇల్లు ఇక్కడ నష్టం జరిగింది. ఎవ్వరు గాని వచ్చిన వాళ్ళు కాదు, మమ్మల్ని పరామర్శించిన వాళ్ళు కాదు. ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, ఎట్ట పెట్టుకున్నారు, అసలు పిల్లలు మీరు ఎక్కడున్నారని కూడా మమ్మల్ని చూసిన వాళ్ళు కాదు.
సోమవారం ఒకసారి కాళహస్తికి వస్తారమ్మా?
ఒక్క నెల రోజులు మేము బయటే ఉన్నాం.
సోమవారం కాళహస్తికి వస్తావా అమ్మా?
కాళహస్తి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి రాగలవా సోమవారం?
వస్తాను.
మేము మాట్లాడతాం నీ తరపున.
వస్తే నేను మాట్లాడి తీయిస్తా.
77.
ఎట్లా ఉంది చూడండి ఇల్లు. దీంత వరకు ఇక్కడికి
అప్పుడు
మీరే చూడండి,
వచ్చి మాట్లాడలేదంటే.
ఫోటోలు వీడియోలు ఏమైనా తీసారమ్మా? అప్పుడు ఇల్లు
ఏం తీయలేదు అసలు, రాలేదు ఎవరు మా దగ్గర.
ఆహా, మీరు తీసారా?
మీరు తీసుకున్నారా?
మా ఉన్నాయి
నీళ్ళు
నాకు
ఫోటోలు, నీళ్ళు
వచ్చినప్పుడు
పెట్టండి ఒకసారి.
వచ్చిన ఫోటోలు ఉన్నాయి ఉన్నాయి మేడం, ఉన్నాయి.
అవన్నీ నాకు ఈ నెంబర్కి పంపించండి.
ఇదో ఇక్కడ నెంబర్ ఉంది, ఈ నెంబర్కి పెట్టండి అవన్నీ.
ఫోటోలు పెడతా,
మార్పు కోసం వచ్చాం, కానీ మీరు ఎవరు నమ్మల. జగన్ని మధుసూదన్ రెడ్డిని నమ్మారు, పోనీ ఓడిపోయాం. మాకు ఎక్కడెక్కడ సమస్యలు అన్ని చోట్ల తిరుగుతున్నాం, మేము చేయాల్సింది చేస్తున్నాం. ఈయన వెళ్ళి తిరిగి అందరిని తీసుకొచ్చాడు. 10 విలేజ్లకి వెళ్ళి ఫుడ్ ఇచ్చాం, కూరగాయలు ఇచ్చాం. ఎన్ని చోట్ల వెళ్ళగలం, అధికారం లేదు కదా. అయినా కూడా మేము చెప్పాం, ప్రెస్ మీట్ పెట్టాం, మీ అందరి కోసం మాట్లాడాం. ఏం చెప్పారంటే జనసేన వాళ్ళు ఊరికే చెప్తున్నారు, మేము అందరికి ఇచ్చేసాం, అన్ని చోట్ల 10,000 ఇచ్చాం, 2,000 ఇచ్చాం, ఇంటికి ఇంటికి చూసాము, ఫోటోలు తీసుకొచ్చామని చెప్పారు. మేము వెళ్ళిన చోటంతా ఇదే చెప్తున్నారు. ఒకసారి మమ్మల్ని నమ్మండి, ఈసారి మార్పు కోసం.
నమ్ముతాం మేడం, చూస్తాం అది కూడా.
ఎందుకంటే అమ్మా అది మార్పు ఎక్కడో జరగాలి. మనకు మనం కష్టాలు ఉన్నప్పుడు మనకి నిలబడేదానికే ప్రభుత్వం ఉండేది. అంతేగాని ఎలక్షన్ ముందు రోజు వచ్చి 1000 రూపాయలు 2000 మీకు ఇచ్చేసి మళ్ళీ చేతులు దులిపేసుకునే పార్టీలే ఉండేది.
ఇప్పుడు 1 ఇయర్ నుంచి ఇదే విధంగా పెచ్చులు ఊడిపోయి ఈ ఇంట్లోనే ఉన్నాం కదా మేడం, 2 ఇయర్స్ నుంచి ఇట్లే ఉన్నాము. అప్పుడు కూడా మమ్మల్ని ఏమి పెచ్చులు మీ కాలనీలు ఏం ఆ ప్రస్తావన అనలేదు.
మీకు ప్రభుత్వం నుంచి ఇల్లు కూడా రాలేదమ్మా.
రాకపోయిందిలే, నీ ఇల్లు రాకపోతే కూడా మా కష్టం మేము ఎట్టోడు గుడిసో ఏదో వేసుకొని బతకగలుస్తాము. కానీ నీళ్లు వచ్చినాయి కదా, ఇక్కడుండే నాయకులు కానీ ఏ
దానికి కూడా
10,000 ఇచ్చి ఉండాలి మీకు.
ప్రభుత్వ నాయకులు కానీ ఎవరైనా కూడా వచ్చి మమ్మల్ని కనీసం మమ్మల్ని చూసారా, ఎట్లున్నారు వాళ్ళ దుస్థితి ఏమి అని చూడాలి కదా, మమ్మల్ని
చూడాలి కదా కనీసం. అవును, నువ్వు చెప్పింది కరెక్టే అమ్మా,
మీరు సోమవారం రండి మా, మీ తరపున మేము
చూడాలి కదా మేడం. అది నేను అడిగేది మేడం.
నువ్వు చెప్పేదంతా కరెక్టే అమ్మా.
మాట్లాడతాం, సరేనా?
ఈసారి 2 నెలలు ఉంది, 2 నెలలు ఓపిక పట్టు భరించు. సోమవారం రా, నీ తరపున మాట్లాడతాము, మాట్లాడి తీసిస్తాము.
ఇంకొకటి ఏమంటే అమ్మా, మేము ఇందాక నువ్వు చెప్పినట్లు ప్రతిపక్ష పార్టీగా మేము పోరాడగలం మా. మేము నాయకులు ఏదో హడావిడి చేయడానికో డబ్బు సంపాదించడానికి రాలా. మీరు ఏం అడిగినా సమాధానం చెప్పడానికి ఉన్నాం, అర్థమైందా?
ఉండే డబ్బులు ఖర్చు పెట్టుకుంటా తిరుగుతున్నాం, ఓడిపోయినా.
నేను అడిగేది మాత్రం ఈ ప్రశ్న, ఎందుకంటే ఆ రోజు నేను నా బిడ్డలు నీళ్ళల్లో నడి రోడ్లో నిలబడ్డప్పుడు ఎవరు నన్ను పట్టించుకోవాలా.
నిజాయితీగా మాట్లాడుతున్నారు మీరు.
నా పరిస్థితి నేనే అనుభవించుకున్నా. నేను నా భర్తే చిన్నపిల్లల్ని పెట్టుకొని ఈ నీళ్ళల్లో నిలబడుకొని వారం రోజులు ఆ నీళ్ళల్లో నిలబడుకొని వంట చేసుకున్నా పెట్టుకున్నాను మేడం. నా పరిస్థితి నా బాధ నాకే తెలిసింది.
కరెక్టే, అవునమ్మా.
ఇక్కడ వాళ్ళు ఎవరు నన్ను మాట్లాడలేదు.
మొత్తం ఎట్లయిపోయింది.
ఈ రోజు నేను ఒకరి గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు నాకు అన్నం పెట్టలా తినలా, నా కష్టం నేను తింటుండా, నేను బతుకుతుండా,
అవును, మన కష్టం అదే కదా, మీ కష్టం ఇది. పిల్లల్ని
కాదమ్మా,
ఏదో నా బాధ మీకు చెప్పుకున్నా అంతవరకే.
సాక్కుంటున్నారు.
కొంచెం ఆలోచన శక్తి ఉంటారు కదా మేడం ప్రజలలో.
అవును అవును అవును
లేకుండా అప్పుడు పాతకాలం అయితే ఏదో 100 రూపాయలు 200 చేతిలో పెడితే ఎక్కువ డబ్బులు ఇచ్చి వాళ్ళు ఓటేసేది.
అవును.
ఇప్పుడు అట్లా లేదులే మేడం.
ఇప్పుడు మన ఎమ్మెల్యే వినండి, ఇప్పుడు మన ఎమ్మెల్యే 5,000 ఇచ్చే రెడీ అయిపోయినాడు. 2,000 కోట్లు మన డబ్బు, ప్రజల డబ్బు దోచుకొని దాచుకొని పెట్టుకున్నాడు. 5,000 చూడండి ఇచ్చాడంటే ఎంత డబ్బు పెట్టుకున్నాడు చూడండి అతని దగ్గర.
నాకు తెలుసులే మేడం.
కాదమ్మా, నువ్వు.
వచ్చినాడంటే అట్లా ప్రశ్నించాలి.